హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం పొద్దున్నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి Tirumala పర్యటన గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఆయన Tirumala పర్యటనను రద్దు చేసుకున్నారు. ఈరోజు రాత్రి Tirumalaకు వెళ్ళి రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోవాలి. అయితే సడన్గా ఆయన పర్యటన అయితే రద్దు చేసుకోవడం జరిగింది. దానికి గల అనేక కారణాలు అయితే వినపడుతున్నాయి. ఏదైతే ttd అధికారులు డిక్లరేషన్పై సంతకం చేస్తేనే శ్రీవారిని దర్శించుకోవడానికి అనుమతిస్తాము అని ఏదైతే చెప్పడం జరిగిందో, సో దానికి సంబంధించి ఆయన ఏమన్నా వెనక్కి తగ్గారా అని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ttd డిక్లరేషన్పై సంతకం పెడితేనే ఆయన అనుమతిస్తారు. మరి అక్కడికి వెళ్ళి ఆయన డిక్లరేషన్పై సంతకం పెట్టకపోతే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. ఆల్రెడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో, Tirumala ladduకు సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారంలో చాలామంది హిందువులు జగన్మోహన్ రెడ్డి గారిపై ఆగ్రహంగా ఉన్నారు. మరి అక్కడ దాకా వెళ్ళి ఆ డిక్లరేషన్పై సంతకం పెట్టకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మరింత నెగిటివిటీని మూట కట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ యాంగిల్లో ఏమన్నా Tirumala పర్యటన రద్దు చేసుకున్నారా అని అనుకుంటున్నారు. అండ్ అలాగే ఇంకో కారణం ఏంటంటే భద్రతా కారణాలు. ఏదైతే ysr Congress party పొద్దున ఎక్స్లో ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిపై దాడికి కుట్ర జరుగుతుందని ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. మరి అలాగే ysr Congress party నాయకులు ఎవరూ కూడా బయటికి రావడానికి వీల్లేదని పోలీసులు నోటీసులు పంపించడం జరిగింది. యాక్ట్ 30 అనేది అమల్లో ఉంది. సో ఈ కారణాల దృష్ట్యా, భద్రత కారణాల దృష్ట్యా ఆయన ఏమన్నా ఈ పర్యటన రద్దు చేసుకున్నారా అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఏదేమైనా Tirumala పర్యటన అయితే రద్దు అయింది. మరి ఆయన రేపొద్దున ఒక పిలుపునివ్వడం జరిగింది. సెప్టెంబర్ 28వ తారీఖున ysrcp party శ్రేణులకు పిలుపునివ్వడం జరిగింది. ఆలయాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో పూజలు చేయాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి రేపొద్దున ఆయన Tirumala కాకుండా మరి ఎక్కడైనా ఆలయంలో పూజలు నిర్వహిస్తారా అనేది కూడా మనకి వేచి చూస్తే కానీ తెలీదు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయితే రద్దు అయితే అయింది. Thank you for watching this video.